అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. దోశలు అసలు మనం ఎన్నో పదార్థాలతో ఎన్నో రకాల దోశలు వేసుకోవచ్చు. మన ఛానల్లో ఇదివరకు నేను చాలా వెరైటీస్ చూపించాను. వాటి లింక్స్ మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. అయితే ఈ రోజు నేను ఒక హెల్తీ శనగపిండి దోశ రెసిపీ చూపించబోతున్నాను. ఇందులో రిచ్ ప్రోటీన్ కాంటెంట్ ఉంటుంది. సో రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. శనగపిండి దోశల కోసం నేను ఒక పెద్ద బౌల్లో ఒకటిన్నర కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు కావాల్సిన పదార్థాలు అన్నీ వేయాలి. ముందుగా అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కాశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ ఇంగువ, ఒక టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ కసూరి మేతి వేయాలి. నెక్స్ట్ కూరగాయలు కూడా వేసుకోవచ్చు. ఇందులో చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, చిన్నగా తరిగిన అల్లం, చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, తురిమిన ఒక చిన్న క్యారెట్, చిన్నగా తరిగిన ఒక క్యాప్సికమ్, చిన్నగా తరిగిన ఒక టొమాటో, చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేయాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలపాలి. వీటితో పాటు మీకు నచ్చే వేరే కూరగాయలు కూడా మీరు చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. వెజిటబుల్స్ అన్నీ చిన్నగా కట్ చేసి వేస్తే దోశలు సమంగా వస్తాయి, వేగుతాయి. ఇప్పుడు ఇందులో అరకప్పంత నీళ్లు పోస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఈ పిండి మిశ్రమం మామూలు దోశ పిండిలానే కాస్త జారుగా ఉండాలి. అందుకే ఇలా పిండి గట్టిగా ఉందంటే ఇంకాస్త నీళ్లు పోసి డైల్యూట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది మనకి కావాల్సిన దోశ పిండి కన్సిస్టెన్సీ. దీన్ని మీరు ఏమాత్రం పులియ పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రెష్ పిండితోనే దోశలు వేసుకోవచ్చు. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసి పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఒక గరిటెతో పిండి వేసి దోశ వేయాలి. ఇది ఇలా కాస్త మందంగా ఉంటేనే బాగుంటుంది. అంచుల్లో ఇలా కాస్త నూనె వేస్తే దోశ ఎడ్జెస్ అన్నీ క్రిస్పీగా ఉంటాయి. పొయ్యిని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం లో ఫ్లేమ్లోనే పెట్టి వీటిని కాల్చాలి. అప్పుడే లోపల ఉన్న పచ్చిదనం పోతుంది. ఇది ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి మీడియం ఫ్లేమ్లో ఇంకొక రెండు మూడు నిమిషాలు కాల్చాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే హెల్తీ sanagapindi dosa తయారైనట్టే. దీన్ని మీరు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ దోశలు కారంగా ఉండే టొమాటో చట్నీతో లేదంటే పుదీనా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది ఒక హెల్తీ రెసిపీ అని చెప్పచ్చు. పిల్లలకి పెద్దాళ్ళకి కూడా ఇందులో నుంచి బోలెడని న్యూట్రియన్స్ వస్తాయి.
దీన్ని మీరు breakfast గా తినచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లేదా డిన్నర్కి కూడా తినచ్చు. ఇది చకచకా నిమిషాల్లో చేసుకోగలిగే ఒక సింపుల్ tiffin. సో తప్పకుండా దీన్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.